Hi friends, welcome to my channel. ఈరోజు నేను లంచ్కి రొయ్యల కూర చేయబోతున్నాను. ఇది ఎలా చేయాలో, దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూపిస్తాను రండి. ముందుగా ఇక్కడ రొయ్యలు వేయించి పెట్టుకున్నాను. తర్వాత దాంట్లోకి ఒక టమాటా కట్ చేసుకున్నా, ఇవి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా, పచ్చిమిర్చి అలా రెండు వేయాలని కట్ చేశాను. ఇది కొత్తిమీర ఆకు, ఇది వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఇక్కడ పోపు దినుసులు ఇవన్నీ. ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ పోసుకున్నాను. ఇది చింతపులుసు, కొంచెం చింతపులుసు పోద్దామని చింతపులుసు. ఇప్పుడు ముందుగా దీంట్లోకి కొన్ని ఆవాలు వేస్తున్నాను. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత ఇక్కడ ఇది మినప్పప్పు అండ్ శనగపప్పు కొంచెం అట్లా పోపు దినుసులు రోజు వేసిన అలవాటుకు వేస్తున్నాను. ఇవి కొంచెం వేగనిద్దాం. అవి కొంచెం పోపు అవి కొంచెం పప్పు దినుసులు వేగిపోయాయి. ఆనియన్స్ని అదే పచ్చిమిర్చి వేసాను. అలాగే ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదా, ఇందులో వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం పే అల్లం కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు, నేను వేయలేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఇవి కొంచెం వేగాయి కదా, ఇప్పుడు దీంట్లో టమాటోస్ వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం పసుపు వేస్తున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి వచ్చేదాకా వేయించుకోవాలి. టమాటాలు మగ్గిపోవాలి. తర్వాత రొయ్యలు వేసుకొని ఇప్పుడు ఇక్కడ టమాటాలు కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో రొయ్యలు వేసుకొని కలుపుకుందాం. నేనైతే రొయ్యల కర్రీ ఇట్లా చేస్తా, మీరు ఎట్లా చేస్తారో చెప్పండి నాకు. ఇవి కొంచెం వేగనిద్దాం, పచ్చివాసన అనేది తేలిపోవాలి. ఇప్పుడు ఇక్కడ రొయ్యలు వేగిపోయాయి. ఇందులో సాల్ట్ సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పడుతుంది. తర్వాత కొంచెం కారం వేసుకుందాం. ఈరోజు మీ ఇంట్లో ఏంటి స్పెషల్ చేశారో నాకు చెప్పండి. కొంచెం కారం వేసుకుందాం, ఇంకొంచెం వేద్దాం, చింతపులుసు కదా పడుతుంది. ఇప్పుడు కలుపుకుందాం.
అలాగే కొంచెం మసాలా కూడా వేసుకుందాం. కొంచెం మసాలా వేస్తున్నాను. ఇవి కాసేపు ఇవి కాసేపు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. ఇవన్నీ ఇప్పుడు మంచిగా వేగిపోయాయి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో నేను చింతపులుసు ముందుగానే చేసి పెట్టుకున్నాను, ఇది పోసేస్తాను. ఇది వేసుకుందాం ఇందులో. కలుపుకుందాం. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అదే మరిగిస్తే కూర కర్రీ రెడీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరల పొడి వేసుకొని, అదే కొత్తిమీర ఆకు కొత్తిమీరల పొడి రెండు వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఉడకనిద్దాం, కాసేపు ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఇక్కడ మన కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి తేలుతుందంటే కర్రీ రెడీ అయిపోయిందని అర్థం. దీంట్లో ఫైనల్గా నేను ఆల్రెడీ గరం మసాలా వండేటప్పుడు వేసుకున్నా కాబట్టి ఇప్పుడు కొత్తిమీరల పొడి వేయట్లేదు, ఎందుకంటే కడుపు నొస్తుంది అంటారు కొంచెం మా పిల్లలు, అందుకోసమనే ఫైనల్గా కొత్తిమీర ఆకు వేసాను. ఒకసారి ఇలా కలిపి స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేస్తే వేడి వేడి ఎండు రొయ్యల పులుసు ready. Okay friends, curry ready అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.